జయ శ్రీరామ. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు నేను అదిగో భద్రాద్రి అనే ఒక రామదాసు కీర్తన పాడతాను. మా గురువు గారి పేరు వెంకటవల్లి గారు. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ముదముతో సీత ముదిత లక్ష్మణుల కలసి కొలువుగా రఘుపతియుండెడి. ముదముతో సీత ముదిత లక్ష్మణుల కలసి కొలువుగా రఘుపతియుండెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమయ్యుండెడి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమయ్యుండెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రముల ధగ ధగ మెరిసెడి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రముల ధగ ధగ మెరిసెడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. కలియుగమందున కలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రొక్కుడి. కలియుగమందున కలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రొక్కుడి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. శ్రీకరముగ శ్రీరామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. శ్రీకరముగ శ్రీరామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, ఇదిగో చూడండి. జై శ్రీరామ.